పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని, దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునానని ఎతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. ఈ మాటలు మన ఎన్నికల దేవుడు దీవించునుగాక. ఆమేన్. మొదటి మాట మనం అండర్లైన్ చేసుకున్నాం పెద్దోని బిడ్డలారా, నిబ్బరమైన బుద్ధి. ఏంటిదండి నిబ్బరమైన బుద్ధి? నిబ్బరం అంటే ఏంటి? ధైర్యము. ఏంటిది? ధైర్యము. ధైర్యము కలిగిన బుద్ధి కావాలంట. ఎవరికి కావాలి? ఒక విశ్వాసికి కావాలి. ఎవరికి కావాలి? ఒక విశ్వాసికి కావాలి. ఏ విషయాల్లో నిబ్బరం కలిగి మనం ఉండాలి? విశ్వాసమైన మనము, దేవుని ఎరిగిన మనము ఏ విషయములో నిబ్బరము కలిగిన వారమై ఉండాలి? చూద్దాం బైబిల్ గ్రంథంలో మొదటి పేతురు ఒకటి పదమూడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏం చేయాలంట? మనసు విషయములో నిబ్బరము కలిగి ఉండాలంట. ఏం చేయాలండి? మొదటి మొదటి ఏంటిది? ఏ విషయంలో ఉండాలంట? మనస్సు. ఈ మనస్సు ఇక్కడే ఉంటాం కానీ సర్వలోకమంతా తిరిగి వచ్చింది. అవునా కాదా? ఈ ఎవరికైతే నిగ్రహము నిబ్బరము కలిగి ఉండలేరో, ఎవరైతే స్థిరముగా నిలబడలేరో, ఎవరైతే నిబ్బరము కలిగి ఎదురు చూడలేరో, ధైర్యము కలిగి ఈ మనస్సు దేవుని సన్నిధిలో ఉన్నా ఇది మాత్రం ఎక్కడెక్కడెక్కడెక్కడ సంచరిస్తుంది. అందువల్ల దేవుని కార్యాలు నువ్వు చూడలేవు. అర్థమవుతుంది నా మాట? ఏ విషయంలో నిబ్బరం కలిగి ఉండాలంటే మొట్టమొదటి మనము మన మనస్సు విషయంలో నిబ్బరం కలిగి ఉండాలంట. చాలామంది ఇది నిగ్రహంగా ఉండలేరు, స్థిరముగా ఉండలేరు. ఏమి ఉండలేరండి? స్థిరముగా ఉండలేరు. అందుకని ఇక్కడ పేతురు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీ మనస్సు విషయములో నిబ్బరము కలిగి ఉండండి.
కొన్ని కొన్ని విషయాలు కూడా అంతే కదా. దేవుని కార్యాలు మనం ఎదురు చూస్తూ ఉంటాం. దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నప్పుడు, ఆ కార్యం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఎంత మనసు మనల్ని ఎంత తొందర పెడతా ఉండిద్దో, అవునా కదా? గలిబిలి చేసేసిద్ది. ఏం చేసిద్ది? గలిబిలి చేసేసిద్ది. గలిబిలి ఏ రకంగా అంటే అపవాది మన పక్కనే ఉండి మనల్ని శోధించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండిద్ది. ఎన్నో పేతురిని శోధించిందా, శోధించలేదా? యేసుక్రీస్తు ముందే చెప్పాడు, కోడి కూయక మునిపే నువ్వు ముమ్మారు నన్ను ఎరగవు అని నువ్వు అబద్ధము ఆడేదవు అని చెప్పాడు. లేదు ప్రభువా, నేను ప్రాణం అవసరమైతే ప్రాణమైన పెడతాను, కానీ అది మాత్రము నా జీవితంలో జరగదు ప్రభా. మనం కూడా అంతే అంటాం, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను కాబట్టి లేదండి నేను ఖచ్చితంగానే ఉంటా, లేదండి యేసు ప్రభు నమ్ముకున్నాను నేను ఖచ్చితంగానే జీవిస్తా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా నా మనసు ఎప్పుడు దేవుడి మీద ఆధారపడిద్ది అంటాం. ఆ సమయం వచ్చేసరికి ఏమైంది? జారిపోతాం. ఏమవుతామండి? జారిపోతాం. పేతురు కూడా అంతే, నువ్వు యేసుక్రీస్తు ప్రభుత్వం తిరిగినాడు, అబ్బే ఆయన ఎవరో నాకు తెలియదు, ఎవరు ఆయన ఎవరో నాకు తెలియదు. ఇంకొకరు వచ్చి సలిమంట దగ్గర కూర్చొని నువ్వు యేసుక్రీస్తు ప్రభుత్వం ఉన్నాడు కదా అంటే, అబ్బే ఆయన ఎవరో నాకు తెలియదు. ఇంకోసారికి వచ్చి నువ్వు యేసుక్రీస్తు ప్రభుత్వం ఉన్నావు కదంటే, అబ్బే అంటే చూడండి, మనస్సు మనల్ని తొందర పెట్టే విధానాన్ని బట్టి, మన మనస్సు మనల్ని పరిగెత్తించే విధానాన్ని బట్టి, ఆ పరిగెత్తే విధానములో దేవునికి వ్యతిరేకముగా ఎంతైనా మనం మాట్లాడుతూ ఉంటాం, ఎంతైనా మనము దేవునికి వ్యతిరేకంగా పాపములోనికి దిగజారిపోతూ ఉంటాం ప్రియదోని బిడ్డలారా. అందుకని ఇక్కడ మాట్లాడుతున్నాడు, ముందు ఒకటి ఏం కలిగి ఉండాలంట? మన మనస్సు నిబ్బరం కలిగి ఉండాలంట. అక్కడ చూడండి ఇంకొక మాట రాయబడి, చదువమ్మా అదే వచ్చినాని. ఆ ఆ ఆ బుద్ధి విషయంలో కూడా ఏం కలిగి ఉండాలంట? నిబ్బరం కలిగి ఉండాలంట. మన బుద్ధి ఒకసారి స్థిరంగా ఉండదు. ఉండిద్దా? ఉండిద్దా? కాసేపు ఇక్కడ ఒక మాట మాట్లాడతాం, ఇంకోసాటికి వెళ్ళి ఇదే బుద్ధి. అంటే పరిస్థితులను బట్టి మన బుద్ధి మారిపోతూ ఉండిద్ది. ఏమవుతుంది? బుద్ధి విషయం ఒకటి, మనస్సు విషయంలో మనం ఏం కలిగి ఉండాలంట? నిబ్బరం కలిగి ఉండాలంట, అంటే స్థిరం కలిగి ఉండాలి. రెండోది ఏం చేయాలి? బుద్ధి విషయంలో కూడా ఏం కలిగి ఉండాలి? స్థిరత్వం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ రెండు మనం కోల్పోతామో దేవునికి మనం దూరం అవుతూ ఉంటాం. ఏమవుతామండి? దేవునికి దూరం అవుతూ ఉంటాం. దూరం. అందుకని దావీదు భక్తుడు అన్నాడు, నా ప్రాణము యెహోవాను సన్నుతి, ఆయన చేసిన ఉపకారం దేనిని నువ్వు మరవకము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఎప్పుడు ఆయన నువ్వేం చేయాలంట? స్తుతించాలి. ఎప్పుడైతే దేవుని మనం బహుగా ఆరాధిస్తూ ఉంటామో, ఎప్పుడైతే దేవుని మనం బహుగా దగ్గరగా ఉండి స్తుతిస్త స్తుతించగలుగుతామో, ఎప్పుడైతే దేవునికి మనం దగ్గర ఉండి ప్రార్థన చేయగలుగుతామో, మన మనస్సు ఎప్పుడు దేవునికి దగ్గరగా ఉంటుంది. ఆయనకి దగ్గరగా లేనప్పుడే మన మనసు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడెక్కడో అది స్థిరత్వంగా నిలబడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, అందుకని ప్రదోని బిడ్డలారా, మనం ఏ విషయంలో నిబ్బరం కలిగి ఉండాలంటే, స్థిరత్వం కలిగి ఉండాలంటే ప్రదోని బిడ్డలారా, ప్రేమైన సంగమా, ఒకటి మన మనస్సు విషయంలో నిబ్బరం కలిగి ఉండాలి. రెండోది బుద్ధి విషయంలో నిబ్బరం కలిగి ఉంటే మనకేం కలిగింది? మరి బాగానే చెప్పారు పాస్టర్ గారు, మనసు విషయంలో నిబ్బరం కలిగి ఉండమంటున్నారు, బుద్ధి విషయంలో నిబ్బరం కలిగి ఉంటున్నారు, మరి మాకేం కలిగిద్ది? బైబిల్ గ్రంథమే మనకు ఆన్సర్. చూడండి, యెషయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయం పదిహేడో వచనం. మనం నిబ్బరం కలిగి ఉండాలంటే ఏం చేయాలి? ముందు బుద్ధి విషయంలో నిబ్బరం కలిగి ఉండమంటున్నారు, మనసు విషయంలో నిబ్బరం కలిగి ఉంటున్నారు. మరి నిబ్బరం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆ మనసు మనకు రావాలంటే, ఆ లక్షణాలు మనకు రావాలంటే మనం ఏం చేయాలి? చూడండి, యెషయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయం పదిహేడో వచనం. ఏం చేసిద్ది అంటండి? ఏం కలిగి ఉండాలంటే, మనము నిబ్బరం కలిగి ఉండాలంటే ముందు నీతి కలిగి ఉండాలి. నీతి తప్పినప్పుడే కదా గలిబిలి స్టార్ట్ అయ్యేది. నీతి తప్పినప్పుడే కదా మనలో ఒక టెన్షన్ ప్రారంభమయ్యేది. నీతి తప్పినప్పుడే కదా మనం ఏదో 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 గలిబిలైపోతూ ఉంటాము ప్రదోని బిడ్డలారా. అందుకని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు బుద్ధి విషయంలో నిబ్బరం కలిగి ఉండాలన్నా, నీ మనస్సు విషయంలో నీ నిబ్బరం కలిగి ఉండాలన్నా, నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటంటే నీతి తప్పకూడదు. ఏం తప్పకూడదు? నీతి తప్పకూడదు ప్రదోని బిడ్డలారా. ఇప్పుడు యోనా ఉన్నాడు. దేవుడు ఏం చెప్పాడు? స్థిరమైన బుద్ధి కలిగిన వాడవై, స్థిరమైన మనసు కలిగిన వాడవై ఎక్కడికి వెళ్ళమన్నాడు? నివేన పట్టణంకి వెళ్ళిరా బాబు, అక్కడికి వెళ్ళి నశించే ప్రజలు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించు, వారు నీ మాటలు వినైనా, నేను చెప్పిన మాటలు వినైనా నా వైపు మళ్ళీ వారి క్రియలను వారి యొక్క శాస్త్రం మానుకొని దేవునికి లోబడతారేమో అన్నాడు. మనోడు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు దేవునికి మాట ఇచ్చేటప్పుడు ఏం చెప్పాడు? ఎస్ ప్రభువా, నువ్వు అన్నట్టే జరుగునుగాక అన్నాడు. అన్నాడా? యోనా గ్రంథం మీరు చదువుకోండి, అక్కడ రాయబడి ఉంటుంది. దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు చెప్పినట్టే ప్రభువా, నువ్వేది జ్యోతి నేను అది చేస్తా ప్రభా, వెళ్తానన్నాడు. దేవుడు మాట్లాడి అవతలకి వెళ్ళిన తర్వాత మనోళ్ళు మనసు నెమ్మది లేదు. ఏం లేదు? నెమ్మది లేదు. అంటే స్థిరత్వం లేదు. గలిబిలి తయారైంది. ఏం గలిబిలి తయారైంది? నీవైన పట్టణం దగ్గరికి నేను వెళ్తా, వెళ్తే వారికి నాకు గిట్టదు, వారు నన్ను ఏం చేస్తారు? చంపేస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చావటం కంటే నా ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళి జీవించటం మేలు. మనసు స్థిరత్వం ఉందా? బుద్ధి స్థిరత్వం ఉందా? లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు పోవలసిన స్థలానికి పోకుండా ఎక్కడికి పోయాడు? తన సొంత మార్గాన్ని ఎన్నుకున్నాడు. అంతే ప్రియ దేవుని బిడ్డల, మనం కూడా అంతే. వాక్యం వింటున్నప్పుడు కావచ్చు, దేవుడు మందిరంలో కూర్చున్నప్పుడు కావచ్చు, లేకపోతే సెల్ ఫోన్లో దేవుని వాక్యం చూస్తున్నప్పుడు కావచ్చు, దేవుని పాటలు వింటున్నప్పుడు కావచ్చు, మనం అనుకుంటాం దేవుని కొరకు ఇలా బ్రతకాలి, దేవుని కొరకు ఇలా జీవించాలి, దేవుని కొరకు ఇలా ఉండాలి, ఇదిగో ఇలాంటి రోషం కలిగిన భక్తి చేయాలి, ఇదిగో రోషం కలిగి దేవుని కొరకే ఉండాలి అనుకుంటాం. ఆ పాట విన్నంతసేపు, వాక్యం విన్నంతసేపు, అది కొంచెం పక్కపోయింది అనుకో, మన మనసు మళ్ళీ ఏమైద్ది?
ఎక్కడ పరిగెత్తిద్దో ఇది ఎక్కడికి? ఇది గాలిలాగా పరిగెత్తా ఉండేది. అందుకని ఇక్కడ అంటున్నాడు, నువ్వు ఆత్మీయంగా బలపడాలంటే, నీతిగా నువ్వు జీవించాలంటే, నీతిగా నువ్వు బ్రతకాలంటే మొట్టమొదటిగా నువ్వేం చేయాలంట? నీ బుద్ధిని నీ స్వాధీనంలో ఉంచుకోవాలి. రెండు, నీ మనసును నీ స్వాధీనంలో. ఈ ఎప్పుడైతే నీలో స్థిరంగా ఉంటాయో నీతి కార్యాలు నువ్వు చేస్తావు. ఏం చేస్తావు? నీతి కార్యాలు చేస్తావు. ఇక్కడ యెషయా భక్తుడు అదే కదా అంటుంది, నీతిగా జీవించాలి. నీతిగా జీవించినప్పుడే నీ బుద్ధి సరిగా ఉంటుంది, నీ మనసు సరిగా ఉంటుంది. ఈ నీతిగా ఎప్పుడైతే జీవించమో మన మనసు పాడైపోతుంది, మన బుద్ధి పాడైపోతుంది. రెండు, మన మనసు మన బుద్ధి స్థిరంగా ఉండాలంటే రెండోది మనం ఏం చేయాలంట? కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కీర్తనలు ముప్పై ఒకటి. ఆ ఆ ఆ ఆ ఏం చేయాలంట? ముందు ఆయన కొరకు కనిపెట్టాలి. బుద్ధి కలిగిన వారుగా, మనస్సు నెమ్మదిపరుచుకునే వారుగా మనం జీవించాలంటే ఒకటి నీతిగా బ్రతకాలి. రెండోది ఎలా బ్రతకాలంటే మనము ఆయన కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి. ఈరోజు ఎవరి కొరకు కనిపెడుతున్నాం? ఎవరి కొరకు మనం ఎదురు చూస్తున్నాం? కొంతమంది కాయలు కట్టి కాయలు కాయలు కాసిపోయి ఆ వాకిల్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు. వాడు రాలేదేంది, ఈడు రాలేదేంది, ఈడు వస్తానన్నాడు అని చెప్పి ప్రతి దోని బిడ్డలారా ఏం చేస్తూ ఉంటాండి? కాయలు కాయ కట్టిన దాకా ఎదురు చూసే పనిలోనే ఉంటారు. మనం ఎవరి కొరకు ఎదురు చూడాలంట? యెహోవా కొరకు. అంటే దేవుని కొరకు ఎదురు చూడాలి. దేవుని కొరకు ఎందుకు ఎదురు చూడాలంట? బుద్ధి కలిగి నువ్వు బ్రతకటానికి, మనసు నెమ్మది కలిగి నువ్వు బ్రతకటానికి. చాలామందికి ఆస్తి ఉండిద్ది, అంతస్తులు ఉంటాయి, హోదా ఉండిద్ది, పలుకుబడి ఉండిద్ది, ఏది కుటుంబంలో కొరత ఉండదు, తినడానికి అన్నీ ఉంటాయి, కట్టుకోవడానికి వస్త్రాలు ఉంటాయి, వారికి మనసు నెమ్మది ఉండదు. ఉండిద్దా? జ్వరం వచ్చిందంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక ఇంజక్షన్ చేస్తే జ్వరం తగ్గిద్ది. తలనొప్పి ఉందంటే ఒక టాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గిద్ది, అవునా కాదా? కాలు గాయమైందంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కాయ కట్టు కట్టించుకుంటే తగ్గిద్ది, అవునా కదా? అంటే మనిషి శరీరానికి ఏది గాయమైనా వైద్యుడి దగ్గరికి వెళ్తే ఏమవుతుంది? నయమవుతుంది. మనసుకే గాయమవుతే దాన్ని బాగు చేసేవాడు ఎవడున్నాడు? అందుకని దేవుడు అంటున్నాడు, నీ మనసు ఎలా ఉండాలంట? నిబ్బరం కలిగి ఉండాలంట. ఏం కలిగి ఉండాలి? నిబ్బరం అంటే స్థిరత్వం కలిగి ఉండాలంట. ఇది స్థిరత్వం లేదనుకో, గాలికి ఎగిరే ఇస్రాకుల వలె నీ మనసు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు పరిగెత్తుంది. అలా పరిగెత్తడం వలన నీతిని కోల్పోతావు, ఆయన ఎదురు చూసే మనస్తత్వాన్ని కోల్పోతావు. ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితము ఎందుకు పాడైపోతుందంటే కారణం ఏంటంటే స్థిరత్వం లేకపోబట్టే.
ఏం లేదండి, స్థిరత్వము లేకపోబట్టే. మీకు ఒక ఉదాహరణ చూద్దాం. సంసోను ఉన్నాడు. ఎవరండి? సంసోను న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటాడు చూడండి. దేవుడు అతన్ని ప్రతిష్ఠ చేసి ఆ ఎన్నుకొని తన తల్లి గర్భంలో నుండి ఎన్నుకొని నిర్మించి భూమి మీదకి పంపించున్నాడు కదండి. కానీ అతను ఎదిగి పెద్దవాడైన తర్వాత తన మనస్సు దేవుని కొరకు ఎదురు చూచేటట్లు లేదు. ఎవరి కొరకు ఎదురు చూస్తుంది అమ్మా? ఎవరి కొరకు ఎదురు చూస్తుంది? దెలీలా కొరకు ఎదురు చూస్తుంది. ఎవరి కొరకు? దెలీలా తన కొరకు ఎదురు చూస్తుంది. తన మనసు పీకుతా ఉందంట. ఏం చేస్తుందండి? పీకుతా ఉందంట. తన దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలా, తన దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలా, తనతో ఎప్పుడు మాట్లాడాలా, తనతో సాంగత్యం ఎప్పుడు చేయాలా, తనతో నేను ఎలా ఉండాలా. తన మనస్సు, ఇతను ఎన్నుకున్న విధానం ఏంటి, ఇతను దేవుడు ఏర్పాటు చేసుకునే విధానం ఏంటి, ఇతను ప్రవర్తించవలసిన ప్రవర్తన ఏంటి. దేవుని కొరకు స్థిరమైన మనసు కలిగి దేవుని కార్యాల కొరకు నిలబడాల్సిన వ్యక్తి ఎటు చూస్తున్నాడు? లోకం వైపు చూస్తున్నాడు. లోకం వైపు చూడటానికి కారణం ఏమిటి? దేవుని కొరకు ఎదురు చూసే మనసు లేదు. ఉందా? లేదు. ఎప్పుడైతే దేవుని కొరకు ఎదురు చూడలేని మనసు లేదో తన నీతిని కోల్పోయాడు. ఏమాడండి? తన నీతిని కోల్పోయాడు. తన నీతిని కోల్పోవటం ఏం జరిగింది? చివరికి ప్రదోన్ బిడ్లారా, తన దగ్గరున్న బలమును, దేవుని ఆత్మను కోల్పోయాడు. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మను ఎందుకు కోల్పోతున్నారంటే, దేవుని ఆత్మను ఎందుకు కోల్పోతున్నారంటే, దేవుడు నీకు ఇచ్చిన బలమైన శక్తిని, నీకు ఇచ్చిన గొప్ప కృపావరం మీరు ఎందుకు కోల్పోతున్నారంటే, దేవుని కొరకు ఎదురు చూడటం మానేసి ఎవరి కొరకు ఎదురు చూస్తున్నాం? లోకం వైపు, లోకంలో ఉన్న మనుషుల వైపు, లోకంలో ఉన్న ఆశల కొరకు మనం ఏం చేస్తున్నాం? ఎదురు చూస్తున్నాం. అందుకనే స్థిరమైన బుద్ధి నీకు కావాలంటే, స్థిరమైన మనస్సు నీకు కావాలంటే నెంబర్ వన్, నీతిగా నువ్వు బ్రతకాలి. అబ్రహామును చూడండి, నీతిగా బ్రతికాడు కాబట్టి ధైర్యంగా దేవుని దగ్గర నిలబడి, అయ్యా నేను నీతో మాట్లాడతానయ్యా. ఏమంటున్నాడు? నేను నీతో మాట్లాడతానయ్యా. ఏం మాట్లాడతావంటే, ఇదిగో నువ్వు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్తున్నావు కదా, అక్కడ యాభై మంది నీతిమంతులు ఉంటే నువ్వేం చేస్తావయ్యా? ఏమంటున్నాడు? యాభై మంది నీతిమంతులు ఉంటే నువ్వేం చేస్తావయ్యా? పట్టణాన్ని కాల్ చేస్తావా? అబ్రహాం, అక్కడ చరిత్ర నాకు తెలుసయ్యా. ఏమంటున్నాడు? అక్కడ చరిత్ర నాకు తెలుసయ్యా, నీకు తెలీదేమో, ఎందుకంటే నీ ఊరికి ఆ ఊరికి కొంచెం దూరం ఉండొచ్చు, మధ్యలో గ్యాప్ ఉండొచ్చు. నువ్వు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలోకి వెళ్ళి నివసించలేదు కాబట్టి ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న పరిస్థితులు నీకు తెలియపోవచ్చు. కానీ వారి స్థితి ఏందో నాకు అవును కదా, మన ఊర్లో విషయం పక్కన ఊర్లో విషయం తెలియాలంటే టైం పట్టిద్దా పట్టదా? అక్కడ ఉన్న మనుషుల గురించి మనకు తెలియాలంటే టైం పట్టిద్దా పట్టదా? తెలీదు. ఆడికెళ్ళి ఉంటేనే కానీ ఆ మనుషుల యొక్క ప్రవర్తన, ఆ మనుషుల యొక్క క్రియలు, ఆ మనుషుల యొక్క నడవడి, వారి యొక్క బుద్ధి, వారి మనసు ఎలా ఉందో తెలిసింది. మనం ఈ ఊర్లో ఉండి పక్క ఊర్ల గురించి చెప్పమంటే ఏం చెబుతాం? అబ్రహామును కూడా ఇది అంటున్నాడు, అబ్రహాం ఆ సొదొమ గొమొర్రా పట్టణం గురించి నీకు తెలియదు. సరే నీతి అంటున్నావు కదా, యాభై మంది ఉంటే ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరినీ నేను రక్షిస్తా. ఈయనకి డౌట్ వచ్చింది. ఏమొచ్చింది? డౌట్ వచ్చింది. అంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో యాభై మంది కూడా లేరా? సరేనయ్యా, ఇంకో మాట అడుగుతా. సరే చెప్ప బ్రో, ముప్పై మంది ఉంటే ఏంటంట? ఎంతమంది? ముప్పై మంది ఉంటే. అవునా, నవ్వే దేవుడు, ముప్పై మంది ఉంటేనా? సరే నీ మాట ప్రకారం ఆ ముప్పై మంది ఉన్నా కూడా నేను అంటే ముప్పై మంది కూడా స్థిరమైన బుద్ధి లేదు, ఆ ముప్పై మందికి స్థిరమైన మనసు లేదు, నీతిగా బ్రతుకుదామని లేదు, దేవుని కొరకు ఎదురు చూసే తత్వము ఆ పట్టణానికి లేదు. ఈయనకు మళ్ళీ డౌట్ వచ్చింది, ఏనేది ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు, ముప్పై మంది ఉంటే కాపాడుతున్నానంటే దేవుడు అంటున్నాడు. మళ్ళీ అన్నాడు కదా, అయ్యా పది మంది ఉంటే ఎంత? పది మంది. ఓ సరే అబ్రా నీ మాట ప్రకారమే పది మందా, సరే అట్నే పో. ఈయనకి ఇంకా అంటున్నాడు, అయ్యా ఒక్క మారు మాట్లాడతా. ఏమంటున్నాడు? దుమ్ముని ధూళిని నేను ఒక్కసారి మాట్లాడతా. మాట్లాడుతానే ఉన్నా కదా, ఒక్కసారి కూడా ఎందుకు మాట్లాడదు? మాట్లాడు. ఐదుగురు ఉంటే ఎంత? లెక్కేసుకుంటే నలుగురు ఉన్నారు ఆడ. ఆ నలుగురిలో కూడా స్థిరమైన బుద్ధి కలిగిన వాళ్ళు లేరు, స్థిరమైన మనసు కలిగిన వాళ్ళు లేరు. చివరికి ఎంతకు దాకా వచ్చాడు? ఐదుకు వచ్చాడు. చూడండి, దేవుని దగ్గర ఎప్పుడు ఇలా బతిలాడతామంటే మనం నీతి తప్పినప్పుడే బతిలాడతాం. మన మనసు దేవుని కొరకు ఎదురు చూసే తత్వం లేనప్పుడే, ఏదైనా సడైన ఆపద వచ్చినప్పుడు, సడన్గా ఏదైనా ప్రళయం వచ్చినప్పుడు, అప్పుడు మనము ఏం చేస్తూ ఉంటాం? దేవుణ్ణి ఎతికే పనిలో ఉంటాం. ఏంటండి, పది మంది కన్యకులు, ఐదుగురు కన్యకులు ఎతికి నూనె దీపాలు వెలిగిస్తే ఆ దీపాలు ఎలకపోయినప్పుడు వాళ్ళు ఏం వెతుకుతున్నారు? నూనె ఎక్కడుందా? నూనె దేనికి సాదృశ్యమై ఉంది? ప్రార్థనకి సాదృశ్యమైంది. నువ్వు పొదుగూకులు ప్రార్థన చేయకుండా ఆపద వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఎలా వింటాడు? కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే ఆ కష్టం వచ్చినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఎలా వింటాడు? వింటాడా? వినడు కదా. అందుకని ఇక్కడ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి అంటే స్థిరత్వం కలిగి ఉండండి. ఏం కలిగి ఉండాలంట? మీ బుద్ధి విషయంలో స్థిరత్వం కలిగి ఉండండి, మీ మనసు విషయంలో స్థిరత్వం కలిగి ఉండండి. ఆ రెండు స్థిరంగా ఉండాలంటే మీరేం చేయాలి? నెంబర్ వన్, నీతిగా ఉండాలి. నెంబర్ టూ, దేవుని కొరకు ఎదురు చూసే మనస్సు ఉండాలి. మరి నెంబర్ త్రీ ఏముండాలి చూద్దాం, అది కూడా బైబిల్ గ్రంథంలో నుండి. నెంబర్ త్రీ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, కీర్తనలు ఇరవై ఏడు పద్నాలుగు, ఇరవై ఏడు పద్నాలుగు. ఆ ఏం చేయాలంట? ధైర్యముగా, అంటే దేవుని దగ్గర ధైర్యంగా బ్రతకగలిగిన జీవితం ఉండాలంట. ఏముండాలంట? దేవుని దగ్గర ధైర్యంగా బ్రతకగలిగిన జీవితం ఉండాలంట. ఈ మూడు లక్షణాలు మనలో ఉంటే బుద్ధిని కోల్పోము, మనస్సును కోల్పోము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, అందుకనే అబ్రహాము బయలుదేరేటప్పుడు ఏమి లేనివాడిగా బయలుదేరాడు. ఎప్పుడైతే తన బుద్ధిని స్థిరపరచుకున్నాడో, తన మనస్సును స్థిరపరచుకున్నాడో, దేవుడు అబ్రహామును అంచెలంచెలంచెలంచెలుగా ఆశీర్వదించటము ప్రారంభం. ఈరోజు చాలా కుటుంబాలు ఎందుకు ఆశీర్వదింపబడతలేదంటే, చాలా కుటుంబాలు ఎందుకు ఇంకా పతనకరమైన జీవితంలో ఉంటున్నాయి అంటే, చాలామంది కుటుంబాలు ఎందుకు ఇంకా అదే స్థితిలో అదే కరమైన పరిస్థితుల్లో బాధపడుతున్నారంటే కారణం ఏమిటంటే ఈ రెండు కోల్పోబట్టే. ఏ రెండు? బుద్ధి, మనస్సు కోల్పోబట్టే వారు ఇంకా ఆస్వాదింపబడతలేదు. నేను మూడో విషయం చెప్పి ముగిస్తా ప్రద్దోని బిడ్డలారా. ఈ మనము నిబ్బరం కలిగిన బుద్ధి కలిగి ఉండాలన్నా, నిబ్బరము కలిగిన మనస్సు కలిగి ఉండాలన్నా మూడు చెప్పా. ఏం చేయాలంటే మనం ఒకటి నీతి కలిగి బ్రతకాలి. రెండోది ఏంటిది? దేవుని కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి. మూడోది ప్రభు దగ్గర ధైర్యంగా ఉండేటట్టు ధైర్యంగా జీవించే మనసు మనకి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటే మనకేం కలిగింది? లాభాలు ఏంటి మరి మనకి? నీతిగా బ్రతకమంటున్నారు, దేవుని కొరకు ఎదురు చూడమంటున్నారు, ప్రభుకు దగ్గరగా జీవించమంటున్నారు కదా. మరి ఇవన్నీ లక్షణాలు కలిగి ఉంటే మాకేంటి లాభం అంటే, ఈ లాభాలు చెప్పి నాలుగు విషయాలు చెప్పి నేను ముగిస్తా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా. ఒకటి చూడండి, కీర్తనలు యాభై ఏడో అధ్యాయము ఏడో వచనం, యాభై ఏడు ఏడో వచనం. ఏం కలిగి ఉందంటండి? నిబ్బరముగా ఉన్నది. ఆ ఆ ఆ ఆ ఒకటి మనకు కలిగే మేలు ఏమిటంటే దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాం. ఏం చేస్తామండి? దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాం. ఎప్పుడు నీతిగా బ్రతికి దేవుని కొరకు ఎదురు చూసి ప్రభు దగ్గర ధైర్యంగా ఉండగలిగితే మనలో స్థిరమైన బుద్ధి ఉంటుంది కాబట్టి, మనలో స్థిరమైన మనసు ఉంటుంది కాబట్టి మనకు కలిగే లాభం ఏంటంటే గానం చేస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తాయి పాటలు చెప్పండి?
భయంలో ఉన్నప్పుడు వస్తాయా, సంతోషంలో ఉన్నప్పుడు వస్తాయా? సంతోషంగా ఉన్నప్పుడే కదా. అంటే ఆనందకరమైన జీవితాన్ని కలిగి మనం జీవిస్తాం. ఏంటండి? ఆనందకరమైన జీవితం కలిగి మనము జీవిస్తాం ప్రతి బిడ్డలారా. రెండోది మనం గమనించినట్లయితే అపవాది నుండి మనం తప్పించుకోబడతాం. ఏంటండి? మన మనసు స్థిరంగా ఉన్నప్పుడు, మన బుద్ధి స్థిరంగా ఉన్నప్పుడు, నీతిగా మనం బ్రతికినప్పుడు, ఆయన కొరకు మనం ఎదురు చూచినప్పుడు, ప్రభువుకు దగ్గరగా మనం జీవించినప్పుడు అపవాదికి మన దగ్గర చోటు ఉండదు. చూస్తారు అది కూడా పేతురు, మీరు చదువుకున్న భాగం ఇందాక మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో మనం చూసినట్లయితే, వాడు గర్జించి సింహం వలె ఎవరు మృంగుదుమా అని చూస్తున్నాడు. వాడు మింగటానికి వచ్చినా కూడా దేవుని పక్షంగా మనం నిలబడినప్పుడు అపవాదికి చోటు ఉండదు. ఉండిదా? ఉండదు ప్రతి దేవుని బిడ్డలారా. మూడో విషయం మనం గమనించినట్లయితే ఆయన మార్గం, మనం నడిచే మార్గాలన్నిటిలో ఆయన తోడై ఉంటాడు. ఏం కలిగి ఉంటాడండి? మనం నడిచే ప్రతి మార్గంలో ఆయన మనకు తోడై ఉంటాడు. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం తర్వాత మీరు చదువుకోండి ప్రతి దేవుని బిడ్డలారా. మూడో కలిగి మూడోది మనకు కలిగే మేలు ఏమిటంటే, మనం నడిచే మార్గములన్నిటిలో దేవుడు మనకేమై ఉంటాడు? తోడై ఉంటాడు. అందుకని ఇంకేం కావాలి భాగ్యం, అవునా కదా ప్రతి దేవుని బిడ్డలారా? దేవుడు మనకు తోడై ఉంటాడు. నాలుగోది మనం గమనించినట్లయితే ఆత్మలో కూడా ఎప్పుడు దేవుని మనం స్తుతిస్తూ ఉంటాం. ఏం చేస్తామండి? ఆత్మలో కూడా మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉంటాం ప్రతి దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా. అందుకని ఈ యొక్క మధ్యాహ్న కాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నిబ్బరము కలిగి ఉండుడి. ఏ విషయంలో నిబ్బరం కలిగి ఉండాలంటే బుద్ధి విషయంలో నిబ్బరం కలిగి ఉండాలి, మనసు విషయంలో నిబ్బరం కలిగి ఉండాలి. అవి ఎలా వస్తాయి అంటే, ఒకటి మనం నీతిగా బ్రతకాలి, రెండోది దేవుని కొరకు మనం ఎదురు చూడాలి, మూడోది ప్రభువుకు దగ్గరగా మనం జీవించాలి. అలా ఉంటే మనకు కలిగే లాభం ఏంటంటే ఆనందంగా మనం బ్రతకగలుగుతాము. రెండోది అపవాది అపవాది దగ్గరికి మనము అపవాది నుండి మనము తప్పించబడతాము. మూడోది మన మార్గములన్నింటిలో దేవుడు మనకు తోడై ఉంటాడు. నాలుగోది ఆత్మలో కూడా మనం దేవుణ్ణి స్తుతించగలుగుతాం ప్రతి దేవుని బిడ్డలారా. కాబట్టి ఎటువంటి లక్షణాలు ఈరోజు మనలో ఉన్నాయి? బుద్ధి, స్థిరత్వమైన బుద్ధి మనం కలిగి ఉన్నామా? స్థిరత్వమైన మనస్సు మనం కలిగి ఉన్నామా? మనం నీతిగా బ్రతకగలుగుతున్నామా? దేవుని కొరకు మనం ఎదురు చూడగలుగుతున్నామా? ప్రభువుకు దగ్గరగా మనం ఉండగలుగుతున్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం మనం పరిశీలించుకొని ప్రార్థన చేసుకున్నాం.